Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. మేఘన త్వరగా భోజనం వండి పిల్లలిద్దరికీ కూడా పెడుతుంది. అలానే ఆకాష్ కూడా అక్కడే వాళ్ళతో పాటుగా భోజనం తిని ఇంటికి వెళ్ళిపోతాడు. వాడతో వాళ్ళతో సరదాగా కాసేపు కబుర్లు చెప్పుకొని టైంపాస్ చేసి. మేఘనకి ఆకాష్ పదే పదే గుర్తుకు వస్తూ ఉంటాడు. తనకు చాలా సంతోషంగా ఉంటుంది. తనకంటూ ఒక వ్యక్తి ఉన్నాడు, వాళ్ళను జాగ్రత్తగా చూసుకోవటానికి అని మనసులో అనుకుంటూనే మురిసిపోతూ ఉంటుంది ఆకాష్ని గుర్తు చేసుకుని. గౌతమ్ చాలా హుషారుగా ఫంక్షన్ కాలేజీలో జరిగే ఫంక్షన్ కోసం రెడీ అవుతూ ఉంటాడు. గౌతమ్ మదర్ అక్కడికి వచ్చి, ఏంట్రా ఈరోజేంటి చాలా హుషారుగా కనిపిస్తున్నావు, ఏంటి విషయం అంటూ రూమ్ లోపలికి వస్తూనే అడిగేస్తారు. అబ్బా అమ్మ, నీకు చెప్పాను కదా ఆల్రెడీ ఈరోజు కాలేజీలో ఫంక్షన్ ఉంది అని, అందుకే ఇలా రెడీ అవుతున్నాను. ఏ నీ కొడుకు ఇలా రెడీ అవ్వటం నీకు ఇష్టం లేదా ఏంటి అని కన్నెగరేస్తూ అడిగాడు గౌతమ్. గౌతమ్ మదర్ గౌతమ్ని చూస్తూ, నిజంగా అంతేనా లేకపోతే ఇంకా ఏదైనా ఉందా అని సాగదీస్తూ అడుగుతుంది. ఏదైనా ఉంటే వచ్చిన తర్వాత నీకే చెప్తాలే అమ్మా, ఓ ఎందుకు అంత సాగదీస్తున్నావు, సరే సరే ఇక నేను వెళ్తున్నాను, నాకు టైం అయిపోతుంది బాయ్ అంటూ తన తల్లికి బాయ్ చెప్పి బుగ్గన ముద్దు పెట్టి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు గౌతమ్. టిఫిన్ చేసి వెళ్ళరా అని ఆమె పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా అక్కడి నుంచి స్పీడ్గా ఆకాష్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు గౌతమ్. ఆకాష్ గౌతమ్ ఇద్దరిది కూడా ఒకే ఏరియాలో చిన్నప్పటి నుంచి ఉన్న ఇల్లు. ముగ్గురు కూడా కలిసే పెరిగారు. అలా ఒకరి గురించి ఒకరికి ముగ్గురికి బాగా తెలుసు. ముగ్గురు మంచి closest friends. Gautam Gautam in Akash ఇంటి లోపలికి వచ్చి ఆకాష్ ఆకాష్ వర్ష అని కేకలు వేస్తూనే ఇల్లంతా దద్దరిల్లే విధంగా చేస్తున్నాడు. జగతి, ఏంట్రా గౌతమ్ అలా కేకలేసుకుంటూ వస్తున్నావు అంటూ గౌతమ్ని పైనుండి కింద వరకు చూసి, బాగా టిప్ టాప్గా రెడీ అయ్యావే, ఈరోజు కాలేజీలో ఫంక్షన్ కోసమేనా లేకపోతే ఏ అమ్మాయికైనా లవ్ ప్రపోజ్ చేస్తున్నావా అని అడిగింది. గౌతమ్ నవ్వుతూ, ఊరుకోండి మీరు మరీను, నన్నెవరు ప్రేమిస్తారు, కాలేజీ ఫంక్షన్ కదా, అమ్మాయిలందరూ కూడా టిప్ టాప్గా రెడీ అయ్యి వస్తారు, మరి నేను కూడా వాళ్ళకు తగ్గట్టుగా టిప్ టాప్గా రెడీ అయ్యి వెళ్ళాలి కదా, అప్పుడే కదా వాళ్ళ చూపు మా మీద కూడా ఉండేది అని సిగ్గుపడుతూ చెప్తాడు గౌతమ్. అప్పుడే అక్కడికి వస్తున్న నరేష్, నీలో ఈ వేషాలు కూడా ఉన్నాయారా అని గౌతమ్ని భుజం మీద చిన్నగా కొడతాడు. గౌతమ్, నరేష్ని చూస్తూ, అలా అంటారేంటి అంకుల్, నేను అబ్బాయిని, నా చదువు అయిపోతుంది, ఆ తర్వాత మా నాన్న బిజినెస్ చూసుకొని ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాలి కదా. అదే కాలేజీలో అమ్మాయి అయితే మనకు తెలిసిన అమ్మాయి, కాస్త లవ్ మ్యారేజ్ చేసుకుందామని. మీరు కూడా లవ్ మ్యారేజే కదా చేసుకుంది, మాకు కొన్ని టిప్స్ చెప్పొచ్చు కదా అంటూ నరేష్ పక్కన కూర్చుంటాడు గౌతమ్. నరేష్ వంటగదిలో ఉన్న అన్నపూర్ణ వైపు ప్రేమగా చూస్తారు. జగతి అప్పుడే మెట్లు దిగి వస్తున్న జగదీష్ గారిని అలానే చూస్తూ ఉండిపోతుంది, కన్ను కూడా ఆర్పకుండా. గౌతమ్ వాళ్ళిద్దరి చూపులను గమనించి, హలో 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 ఆగండి, ఈ ఇద్దరు ఏంటి మీ చూపులు అటు వెళ్ళిపోతున్నాయి, నేను ఇక్కడే ఉన్నాను, కాస్త గుర్తుపెట్టుకోండి. అప్పుడే మీ పార్ట్నర్స్కి మీరు లైన్ వేస్తూ ఉంటే ఎలాగా, పక్కన చిన్న పిల్ల ఉన్న చిన్న పిల్లవాడు ఉన్నాడు, మీరు అలా చేస్తూ ఉంటే చెడిపోతాడు అన్న భయం కూడా లేకపోతే ఎలా అని అంటాడు.
అన్నపూర్ణ టిఫిన్ చేద్దు రా గౌతమ్ అని గౌతమ్ని పిలుస్తుంది. అప్పటి వరకు కూర్చొని కబుర్లు చెప్తూ ఉన్నవాడు కాస్త ఒక్కసారిగా సోఫాలో నుంచి ఎగిరి కిందకు వెళ్ళి, అబ్బా ఏం వంటలు చేశారంటీ, నాకు తెలిసి మీ వంట కోసమే అంకుల్ పెళ్లి చేసుకుని ఉంటారు కదా, ఏమంకుల్ చెప్పండి, నిజమే కదా నేను అడిగింది అని నరేష్ వైపు చూస్తూ అడిగాడు. నరేష్ ఆనందంగా అన్నపూర్ణ వైపు చూస్తూ, నువ్వు చెప్పింది ఒక రకంగా నిజమేరా, మీ ఆంటీ వంట తింటే ఎవరైనా సరే తనని వదిలిపెట్టాలి అని అనుకోరు, అలానే నేను కూడా అంటూనే పెళ్ళికి ముందు అదిగో వాళ్ళ అన్నయ్య ఆ వంట తిని ఎంజాయ్ చేసేవాడు, పెళ్ళి తర్వాత కూడా ఆ వంట మిస్ కాకూడదు అని మమ్మల్ని పక్కకు కూడా పంపించలేదు అంటూ జగదీష్ని ఆట పట్టిస్తూ అంటారు నరేష్. జగదీష్, మరేమనుకుంటున్నావురా, నా చెల్లి అంటే నీ చెల్లిలా కాదులే, నా చెల్లి చేతిలో అమృతమే ఉంది, అందుకే తన చేతి వంట తినాలి అని వదిలిపెట్టలేదు అని అన్నాడు. జగతి కోపంగా జగదీష్ గారి వైపు చూస్తుంది. జగదీష్ జగతిని భయంగా చూస్తూ, అన్నపూర్ణ ఏం టిఫిన్ చేశావు అంటూ జగతిని తప్పించుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళిపోయాడు. అమ్మో ఇంకేమైనా ఉందా జగతి చేతిలో చిక్కితే అని అనుకుంటూ. గౌతమ్, మీరు తింటూ ఉండండి, నేను ఇప్పుడే వాళ్ళిద్దరిని పిలుచుకొని వస్తాను అంటూ స్పీడ్గా పైకెళ్ళిపోయాడు రూమ్స్కి. ఆకాష్ గౌతమ్ ఆకాష్ వర్ష రూమ్లోనికి డైరెక్ట్గానే వెళ్ళిపోతాడు. వర్ష డ్రెస్ పైన థ్రెడ్స్ కట్టుకుంటూ ఉంటుంది. కానీ అది అందక అవస్థపడుతూ చేతులు పైకి కిందకి దించుతూ ఎత్తుకుంటూ ఉంటుంది. నొప్పులు పుడుతూ ఉండటంతో చేతులు. గౌతమ్ వర్షాన్ని అలా చూసి అలానే స్టాచ్యూలా ఉండిపోతాడు. వర్ష గుమ్మం వైపు చూసి అక్కడ గౌతమ్ ఉండటం గమనించి, ఏంట్రా అక్కడే ఉన్నా, త్వరగా వచ్చి ఈ థ్రెడ్స్ కట్టు, నాకేమో అందటం లేదు, ట్రై చేసి ట్రై చేసి చేతులు నొప్పులుగా ఉన్నాయి కానీ నా వల్ల కాలేదు అంటూ గౌతమ్ని పిలుస్తుంది. గౌతమ్ అలానే ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వర్ష దగ్గరకు వచ్చి ఆమె డ్రెస్కి ఉన్న థ్రెడ్స్ కట్టి అలానే బయటకు వచ్చేస్తాడు. అప్పుడే ఆకాష్ తన రూమ్లో నుంచి బయటకు వచ్చి గౌతమ్ని చూసి, ఏంట్రా ఎప్పుడొచ్చావు, నేను నిన్ను చూడనే లేదు అంటూ గౌతమ్ భుజం మీద గట్టిగా చేత్తో కొడుతూ పిలుస్తాడు. గౌతమ్ అప్పుడు తేరుకొని తల విదిలించుకొని, అది ఒక పది నిమిషాలైందిరా, పద టిఫిన్ చేద్దాం అని అంటాడు. ఆకాష్ వర్షని పిలుస్తాను ఉండు అంటూ చెప్పి తలుపు తీయాలి అనుకుంటాడు. గౌతమ్ నేను పిలిచానులేరా పద వెళ్దాం అంటూ ఆకాష్కి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా అతడి చేతిని పట్టుకుని లాక్కొని కింద డైనింగ్ హాల్ దగ్గరకు తీసుకుని వెళ్ళిపోతాడు. గౌతమ్ మనసులో మాత్రం వర్ష ఇప్పుడు కిందకు వస్తుందా అని మెట్ల వైపే చూస్తూ ఉంటాడు. వస్తే ఎప్పుడు వస్తుంది అని. అన్నపూర్ణ అందరికీ టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. గౌతమ్ తినకుండా మెట్ల వైపే చూస్తూ ఉంటాడు. అప్పుడే వర్ష కూడా ముందు రోజు గౌతమ్ సెలెక్ట్ చేసిన డ్రెస్ వేసుకుని వస్తూ ఉంటుంది. అతడు థ్రెడ్స్ కట్టేటప్పుడు కూడా ఆమెను సరిగా డ్రెస్ని గమనించలేదు. కానీ ఇప్పుడు తను సెలెక్ట్ చేసిన డ్రెస్ వేసుకుని రావటంతో తనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. గౌతమ్ కూడా తన అందాల దేవత తన ముందు నిలిచేసరికి కనురెప్ప వేయకుండా అంతే ఆ అందాన్ని చూస్తూ ఉండిపోతాడు. వర్ష వచ్చి ఆకాష్ గౌతమ్ ఇద్దరి మధ్యలో చైర్ ఖాళీగా ఉండటంతో ఆ చైర్లో కూర్చుంటుంది. అన్నపూర్ణ చిరుకోపంగా ఏంటే ఇంతసేపు అని వర్షకి టిఫిన్ వడ్డిస్తుంది. అబ్బా కాలేజీలో ఫంక్షన్ కదమ్మా, కొంచెం నీట్గా రెడీ అవ్వాలి కదా, అందుకే లేట్ అయ్యింది. అయినా నువ్వెందుకు నన్ను ఇలా అంటున్నావు అని తన తల్లి పెట్టింది తింటూనే అంటుంది. గౌతమ్ టిఫిన్ తింటున్నాడో లేకపోతే వర్షని చూస్తూ తన ఆకలిని మర్చిపోయాడో తెలియదు, కానీ అలా అందరూ కూడా తినటం అయిపోవటంతో తను కూడా లేచి వర్ష ఆకాష్ ఇద్దరితో కలిసి కాలేజీకి వచ్చేశాడు. వర్ష లేడీస్ దగ్గరకు వెళ్ళిపోతుంది. ఆకాష్ గౌతమ్ ఇద్దరూ కూడా తన ఫ్రెండ్స్తో కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. లక్ష్మి వర్ష వేసుకుని వచ్చిన డ్రెస్ చూసి, అబ్బా వర్ష, నువ్వు ఈ డ్రెస్లో సూపర్ ఉన్నావు తెలుసా, నేనే అబ్బాయిని అయ్యి ఉంటే వెంటనే నిన్ను ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే పెళ్లి చేసుకునేవాడిని, అంతగా బాగున్నావు తెలుసా. కుమారి కూడా లక్ష్మికి వంత పాడుతూ, అవును వర్ష, నిజంగా చాలా అందంగా ఉన్నావు ఈ డ్రెస్లో అని చెప్తుంది. వర్ష, మరి ఎవరి సెలక్షన్ అనుకున్నా గౌతమ్ సెలక్షన్లే, ఆ మాత్రం ఉండకుండా ఎలా ఉంటుంది అని నవ్వుతూ అంటుంది. గౌతమ్ తన ఫ్రెండ్స్తో ఉన్నా కూడా మనసులో వర్ష గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఈరోజు ఎలాగైనా సరే వర్షకి ప్రపోజ్ చేయాలి, నా మనసులో ఉన్న ప్రేమను తెలియజేయాలి. కానీ తను రిజెక్ట్ చేస్తుందా? ఒకవేళ తను రిజెక్ట్ చేస్తే నేను తట్టుకోగలనా? తను రిజెక్ట్ చేస్తుంది అని ఇన్ని రోజులు నా మనసులో ఉన్న ప్రేమను చెప్పలేదు, ఇప్పుడు ధైర్యం చేసి చెప్తున్నాను, ఎలా ఉంటుందో.
ఆకాష్ మేఘన కోసం చూస్తూ ఉంటాడు. తను ఇంకా ఎక్కడ కనపడకపోవటంతో రాలేదా ఏంటి, రావాలి కదా ఈ పాటికి, ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది కదా అని చుట్టూ మేఘన కోసమే చూస్తూ ఉంటాడు. అలా కాసేపటికి తన ఎదురుచూపులు ఫలించి మేఘన మిరప పండు శారీలో ఆ పక్క ఈ పక్క ఇద్దరు పిల్లల్ని, భార్గవ్ భాష ఇద్దరిని పట్టుకుని నడుచుకుంటూ కాలేజీ లోపలికి ఎంట్రీ ఇస్తుంది. ఆకాష్ మేఘనకు ఎదురుగా వెళ్ళి సూపర్ ఉన్నావు అంటూ చేతితో సైగ చేసి చూపిస్తాడు. ఆకాష్ బాగున్నావని చెప్పటంతో మేఘన సిగ్గుపడుతూనే thank you అని చిన్నగా అంటుంది. దినేష్ మేఘనని ఆ చీరలో చూసి కామంతో అలానే చూస్తూ ఉంటాడు మేఘన వైపు. కాసేపటికి మేఘన ఫంక్షన్ లోపల కూర్చుంటుంది. ఆకాష్ కూడా మేఘన పక్కనే కూర్చుని ఆమెతో సరదాగా మాట్లాడుతూ ఉంటాడు. అలా ముందుగా కాలేజీ ప్రిన్సిపల్, ఆ తర్వాత గెస్ట్స్ గెస్ట్స్ అందరూ కూడా ఫంక్షన్లో మాట్లాడటం అయిపోయిన తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ముందు రెండు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయిపోయిన తర్వాత గౌతమ్ వర్ష ఇద్దరూ కూడా స్టేజ్ మీదకు వెళతారు. వాళ్ళ పేరు అనౌన్స్ చేయటంతో వాళ్ళు డ్యాన్స్ చేస్తున్న సాంగ్ గుండెల్లో ఏముందో కళ్ళల్లో తెలుస్తుంది, పెదవుల్లో ఈ మౌనం నీ పేరే పిలుస్తుంది. ఇదండి సాంగ్. నాకు సాంగ్ పాడటం సరిగ్గా రాదు, చిన్నగా ఏదో ట్రై చేశాను, అడ్జస్ట్ అవ్వండి. మీరు వినాలి అనుకుంటే ఈ సాంగ్ వినటానికి ట్రై చేయండి. అలా ఇద్దరు కూడా చాలా అందంగా డ్యాన్స్ చేస్తారు. వాళ్ళ డ్యాన్స్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా ముచ్చటగా అనిపిస్తుంది. అలా గౌతమ్ వర్ష ఇద్దరు డ్యాన్స్ అయిపోయిన తర్వాత కూడా ఒకరి కళ్ళల్లోనికి ఒకరు అలా చూసుకుంటూ ఉండిపోతారు. ఆకాష్ కళ్ళు వర్షకి ఏదో చెప్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏంటి అనేది మాత్రం అర్థం కాదు. అది ఏంటో తెలుసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ ప్రయత్నాన్ని విఫలం చేస్తూ కింద నుంచి గట్టిగా చప్పట్ల సౌండ్ వాళ్ళిద్దరి చెవుల్లో మారుమోగిస్తూ రావటంతో ఇద్దరూ కూడా దూరం జరిగి నవ్వుకుంటూ స్టేజ్ దిగుతారు. ఆకాష్ మేఘన ఆకాష్తో ఇద్దరు చాలా బాగా డ్యాన్స్ చేశారు కదా అని అంటుంది. అవును, చాలా బాగా చేశారు అని ఆకాష్ కూడా అంటాడు. మేఘన ఇబ్బందిగా, మరి నేను వాళ్ళలా డ్యాన్స్ చేయగలనా, నాకెందుకో చాలా భయంగా ఉంది అని అంటుంది. ఆకాష్ ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుంటూ, పక్కన నేను ఉన్నాను కదా, నీకు ఏం భయం లేదు, నా కళ్ళల్లోనికి చూస్తూ డ్యాన్స్ చేయి, నీకు చుట్టూ ఎంతమంది ఉన్నా ఎవ్వరూ కనిపించరు అంటూ ఆమె భుజం మీద చెయ్యి వేసి తడతాడు.
మేఘనాకి ఆకాష్ అలా భరోసా ఇవ్వటంతో చాలా ఆనందంగా ఆకాష్ వైపు చూస్తూ ఉంటుంది. వర్ష స్టేజ్ దిగిన తర్వాత ఆకాష్ దగ్గరికి వస్తూ ఉంటే గౌతమ్, వర్ష ఒక్క ఐదు నిమిషాలు నాతో వస్తావా, నేను నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని అన్నాడు. వర్ష కూడా నవ్వుతూ, ఏంట్రా ఈరోజేంటి చాలా కొత్తగా బిహేవ్ చేస్తున్నావు, నీ కళ్ళల్లో కూడా ఏదో కొత్తదనం కనిపిస్తుంది, ఏంటి మ్యాటర్ అని అడుగుతుంది. గౌతమ్ మనసులో, నా కళ్ళల్లో కనిపిస్తుంది కొత్తదనం కాదు, నీ మీద ఉన్న ప్రేమ, అది నీకు తెలియజేయటానికి రమ్మంటున్నాను అని అనుకుంటూ, ఏదో ఒకట్లేవే రావే అంటూ త్వరగా ఆమె చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతాడు.